ఓ ఆఫ్ గాడ్ ఈ వీడియో చివరి వరకు చూడండి దేవుని ఆశీర్వాదాలు పొందండి దేవుని నామములో మీకు నా హృదయపూర్వక వందనములు మిమ్మల్ని మీ కుటుంబమును దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక ఈరోజు మీ యందు మీరు చేసే ప్రతి పనిలోనూ దేవుడు మీకు తోడుగా ఉండునుగాక మీరు ఊహించిన అద్భుతాలు ఆశ్చర్యకారాలు ఈరోజు మీ దేవుడు మీ జీవితంలో చేయునుగాక ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడే మాట వారి చీకటిని వెలుగుగాను వంకరి త్రోవలను చక్కగాను విషయ నలభై రెండో అధ్యాయం పదహారు వచ్చిన ఐ విల్ మేక్ ఐజియా Chapter 42, verses 16.